నమస్తే అండి, welcome to spiritualchemy 7 Telugu. నేను త్రివేణి, Hooponopono హీలర్ని మరియు లైఫ్ కోచ్ని. మీ జీవితంలో ఏది సరిగా లేదా? ఆరోగ్యంలో తొందరలు, మీ ఆరోగ్యం బాగాలేదు, లేదా మీ ఇంట్లో ఎవరికైనా ఆరోగ్యం బాగాలేదు, ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నారా? లేదంటే మీ ఇంట్లో ఎప్పుడూ గొడవలు, ఎవరికి అండర్స్టాండింగ్ అనేది ఉండడం లేదు, ఇంటికి వెళ్తేనే ఉండబుద్ధి కాదు, ఎప్పుడు చూసినా అరుపులు, పోట్లాట్లు ఇలాంటివి జరుగుతున్నాయా? లేదా పెళ్లి కావడం లేదు, పిల్లలు పుట్టడం లేదు, జాబ్ దొరకడం లేదు, ఉన్న జాబ్లో సాటిస్ఫాక్షన్ లేదు, మనీ అదైతే మేజర్ ప్రాబ్లం అందరికీ. నాకు మనీ దొరకడం లేదు, నాకు ఇవ్వాల్సిన వాళ్ళు ఇవ్వడం లేదు, నేను ఇవ్వాల్సిన వాళ్ళకి ఇవ్వడం కుదరడం లేదు. ఇలాంటి సమస్యలతో మీరు బాధపడుతున్నట్లయితే మీకు ఇక్కడ ఒక అద్భుతమైన సొల్యూషన్ ఉందండి. ఏంటది అంటే చెప్తాను. దానికన్నా ముందు మీరు కనుక నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను చాలా ఇంపార్టెంట్ మీ లైఫ్ని చేంజ్ చేసేలాంటి చాలా ముఖ్యమైన విషయాల్ని తీసుకొచ్చి ఇక్కడ చెప్తూ ఉంటాను. మీరు దాన్ని మిస్ కాకూడదు అంటే సబ్స్క్రైబ్ చేసేయాలి. ఓకే, ఇక విషయానికి వస్తాను. సో మీ లైఫ్లో ఇలాంటి ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నట్లయితే మీకు బాధపడద్దండి. ప్రతి ఒక్క ప్రాబ్లంకి సొల్యూషన్ అనేది తప్పకుండా ఉంటుంది. ఇప్పుడు మీ ప్రాబ్లంకి సొల్యూషన్ ఏంటి అని నేను చెప్పేదానికన్నా ముందు ఇంకొక ఇంపార్టెంట్ విషయం చెప్తాను. ఏంటది అని అంటే, ఈ బ్రహ్మాండంలో, ఈ విశ్వంలో ఉన్న ప్రతి ఒక్కటి ఎనర్జీనే అండి. ప్రతి ఒక్క గ్రహము ఒక ఎనర్జీ. సూర్యుడు, చంద్రుడు, ఆకాశం, నక్షత్రాలు, గ్రహాలు అన్నీ ఒక ఎనర్జీనే. అందులోనే మన భూమి కూడా ఉంది. ఆ భూమి కూడా ఒక ఎనర్జీ. భూమిలోనే మనము ఉన్నాము. మనలో కూడా ఎనర్జీ ఉంది. నాన్ లివింగ్ థింగ్స్లో కూడా ఎనర్జీ ఉంది. భూమి మీద ఉన్న ప్రతి ఒక్కటి ఒక ఎనర్జీనే. మనకు కనపడని గాలి కూడా ఒక ఎనర్జీనే. ఇప్పుడు మనలో ఎనర్జీ ఉంది అంటే మనం మనుషులం అందరం ఒకటే. ఇప్పుడు మీలో ఏ ఎనర్జీ ఉందో నాలోనూ అదే ఎనర్జీ ఉంది. అందరిలో సేమ్ ఎనర్జీ ఉంది. సో మన ఎనర్జీలో కొంచెం ఫ్రీక్వెన్సీలు హై అండ్లో అవుతూ ఉంటుంది. ఎప్పుడు మన ఎనర్జీ చాలా లోగా ఉంటుందో అప్పుడు ప్రాబ్లమ్స్ని అట్రాక్ట్ చేస్తాం. ఎప్పుడు మన ఎనర్జీ హైగా ఉంటుందో హ్యాపీగా ఉంటాం. ప్రాబ్లమ్స్ వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతాయి, ప్రాబ్లమ్స్ అంత ఈజీగా రావు. సో ఇప్పుడు ఈ ఎనర్జీ అంటే మనలో ఎక్కడుంటుంది? మన శరీరంలో 7 చక్రాలలో ఉంటాయి. ఈ చక్రాస్కి మీ లైఫ్లో ఉన్న ప్రాబ్లమ్స్కి ఏంటి సంబంధం అనుకుంటున్నారా? ఉందండి. ఇప్పుడు ఫస్ట్ నేను మూలాధార చక్రం నుంచి స్టార్ట్ చేస్తాను.
మీ మూలాధార చక్రం అక్కడ బ్లాకేజ్ ఉందనుకుందాం. అక్కడ బ్లాకేజ్ ఉంది అంటే మీకు ఫిజికల్గా ఏం జరుగుతుంది అని అంటే మీ లో బ్యాక్ నుంచి కింద కాళ్ళలో ప్రాబ్లమ్స్, ఎప్పుడు నొప్పులు, మంటలు, హిప్ పెయిన్, నీ పెయిన్, పాదాలు పెయిన్స్, లో బ్యాక్ పెయిన్, ఇలాంటివి ఫిజికల్గా. ఇక ఇమోషనల్ వైజ్గా మీ లైఫ్లో విషయానికి వస్తే ప్రతి ఒక్క చక్రాలో ఒక పాజిటివ్ ఎమోషన్ ఉంటుంది, ఒక నెగటివ్ ఎమోషన్ ఉంటుంది. మూలాధార చక్రంలో positive emotion comfort, negative emotion భయం. భయం అంటే ఎలాంటిది? మీ జీవితంలో ఏ ఏ విషయాల్లో భయపడుతున్నారు? డబ్బుల విషయంలో భయపడుతున్నారు, రిలేషన్షిప్లో భయపడుతున్నారు, ఏదేదో లైఫ్లో ఏదేదో జరుగుతుంది, ప్రతి దానికి భయం, కంగారు మీకు. నాకు ఇవ్వాల్సిన వాళ్ళు ఇవ్వలేదు, నాకు భయంగా ఉంది, పండగ దగ్గర వచ్చేస్తుంది, ఖర్చులు ఎక్కువ అవుతుంది, నా దగ్గర డబ్బులు లేదు, పెళ్ళి చేయాలి డబ్బు లేదు, ఇల్లు కట్టాలి డబ్బు లేదు, ఏం చేయాలి, ప్రతి దానికి భయం, టెన్షన్, బాధ. ఇవంతా ఈ భయాలన్నీ ఉండేది మన మూలాధార చక్రంలో. దాన్ని మనం కంఫర్ట్తో రీప్లేస్ చేసేస్తే ఎలా ఉంటుంది? కానీ రీప్లేస్ చేయడం ఎలా? ఇలానే ప్రతి ఒక్క చక్రాలో ఒక్కొక్క పాజిటివ్ ఎమోషన్ ఉంది, ఒక నెగిటివ్ ఎమోషన్ ఉంది. అంతేకాదండి, ప్రతి ఒక్క చక్రాకి ఒక ఫ్రీక్వెన్సీ ఉంది. ఆ ఫ్రీక్వెన్సీ అంటే ఎనర్జీ లెవెల్. ఇప్పుడు మూలాధార చక్రంని తీసుకున్నాం కదా, మూలాధార చక్రంలో ఉన్న ఎనర్జీ ఎంత, ఫ్రీక్వెన్సీ ఎంత అంటే 396, 396 హర్ట్జ్ ఫ్రీక్వెన్సీ. మన ఫ్రీక్వెన్సీ 396 కన్నా తక్కువ ఉంది కాబట్టి ఈ భయాల్ని, ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ని, ఫిజికల్ ప్రాబ్లమ్స్ని అట్రాక్ట్ చేసుకున్నాం. సో ఇప్పుడు దాన్ని 396కి ఎలా తేవాలి అనేది నేను మీకు నేర్పబోతున్నాను. ఇదేలా సేమ్ అదే టైప్ వేరే అన్ని చక్రాస్లో కూడా ఒక పాజిటివ్ ఎమోషన్ ఉంది, ఒక నెగిటివ్ ఎమోషన్ ఉంది. నెగిటివ్ ఎమోషన్ ఉంది కాబట్టి మన ఫ్రీక్వెన్సీ లోగా ఉంది, ఆ ఒక చక్రంలో ఉండాల్సిన దానికంటే తక్కువగా ఉంది. సో ఇప్పుడు నేనేం చేస్తానంటే మీ ఫ్రీక్వెన్సీని ఆ చక్రంలో ఉన్న కరెక్ట్గా ఉండాల్సినంత ఫ్రీక్వెన్సీకి తెచ్చేస్తే, మీలో ఉన్న ఆ నెగటివ్ ఎమోషన్ని తీసి ఒక్కొక్క చక్రాలో పాజిటివ్ ఎమోషన్ని రీప్లేస్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది. సో ఇది ఎలా అంటే, నేను ఒక అద్భుతమైన కోర్స్ని డిజైన్ చేశాను, మేనిఫెస్ట్ విత్ Chakras అని. ఈ మధ్య కాలంలో నేను మీకు చాలా రోజులుగా వీడియోస్ పెట్టలేదు, ఎందుకని అంటే దీన్ని రెడీ చేస్తున్నాను కాబట్టి.
సో చాలా బాగుంది ఇదైతే. మనం Chakras అంటే వేరే ఏదేదో మాట్లాడడం, ఇక్కడ జస్ట్ చక్రాస్లో ఉన్న ఎమోషన్స్ మాత్రమే మనం మాట్లాడతాం. నెగటివ్ ఎమోషన్ తీసి పాజిటివ్ ఎమోషన్ పెట్టడం అంతే. ఎలాంటి అద్భుతాలు జరుగుతాయో చూడండి మీకు లైఫ్లో. సో మేనిఫెస్ట్ విత్ Chakras అని పేరు ఎందుకు పెట్టాను ఈ కోర్స్కి అంటే, మన ఒక్కొక్క చక్రాలో ఉన్న నెగటివిటీని తీసేసామంటేనే చాలు, మేనిఫెస్టేషన్ ఈజీగా జరిగిపోతుంది. ఇప్పుడు బ్లాకేజెస్ క్రియేట్ అయ్యింది కాబట్టి మనకి మేనిఫెస్టేషన్ జరగడం లేదు. మనము ఈజీగా అంత పాజిటివ్ ఎమోషన్స్నే పెట్టేస్తే 7 చక్రాస్లలో ఇది కావాలి అని మీరు అనుకుంటే ఆటోమేటిక్గా మీకు దొరికేస్తుంది. అంత ఈజీగా ఉంటుంది లైఫ్. ప్రాబ్లమ్స్ రావని చెప్పను, వస్తాయి. దాన్ని ఎలా ఈజీగా హ్యాండిల్ చేసుకోవచ్చు అనే క్లారిటీ మీలో ఉంటుంది. సో ఈ మేనిఫెస్ట్ విత్ Chakras అనేది మీ లైఫ్లో ఏ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా ప్రతి దానికి ఇదే అండి సొల్యూషన్. ఎందుకంటే ఎనర్జీనే అన్నిటికీ మ్యాటర్ అయ్యేది. ఆ ఎనర్జీ ఎక్కడుంది మన శరీరంలో? 7 చక్రాస్లో. ఆ Chakras అలైన్మెంట్ సరిగా లేదు కాబట్టి మీ జీవితంలో ప్రాబ్లమ్స్ని మీరు అట్రాక్ట్ చేసుకున్నారు. దాన్ని నీట్గా అలైన్ చేసేసామంటే అంతే, ప్రాబ్లం సరిపోతుంది. సో ఈ కోర్సు ఈ డిసెంబర్ ఫస్ట్ వీకెండ్ ఉంటుంది. సో మీకు జాయిన్ అవ్వడానికి ఇష్టం ఉంటే వాట్సాప్లో వచ్చి కాంటాక్ట్ అవ్వండి, డీటెయిల్స్ చెప్తాను. అన్నట్లు ఇంకొక విషయం, ఇది ప్రతి ఒక్కరికి అఫోర్డబుల్ కావాలి, ప్రతి ఒక్కరి జీవితం చేంజ్ అవ్వాలి అనే ఉద్దేశంతో చాలా తక్కువగా హాఫ్ ప్రైస్లో పెడుతున్నాను ఈ కోర్స్ ఫీజు. ఎందుకంటే నా ఉద్దేశం అందరూ జాయిన్ అవ్వాలి, అందరి లైఫ్ మారాలి అన్నదే. మీరు నేర్చుకుని మీ ఫ్యామిలీలో ఉన్న వాళ్ళని కూడా మార్చొచ్చు అనేది నా ఉద్దేశం. ఇంకా ఫ్యూచర్లోకి మళ్ళీ ఎక్కువ ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే నాకు ఎఫర్ట్ ఎక్కువగా ఉంటుంది కదా కాబట్టి. కానీ ఫస్ట్ టైం కాబట్టి మీ అందరికీ అఫోర్డబుల్గా ఉండాలనేసి చాలా తక్కువగా పెడుతున్నాను. సో ఈ అవకాశాన్ని మీరు మిస్ అవ్వద్దండి. మీకు జాయిన్ అవ్వాలి, మీ లైఫ్ని మార్చుకోవాలి, మీ 7 చక్రాస్ని ఎలా అలైన్ చేసుకోవాలి, ఇలాంటి విషయాలన్నీ తెలియాలి అని అంటే వాట్సాప్లో వచ్చి కాంటాక్ట్ చేయండి. వాట్సాప్ లింక్ ఇక్కడ కింద ఇవ్వబడింది డిస్క్రిప్షన్లో, దాన్ని ఫాలో చేసుకొని వాట్సాప్లో రండి. అన్నట్లు మీకు రికార్డింగ్స్ ఇస్తానన్నాను కదా ఈ కోర్స్ది. ఈ కోర్స్ చేసేటప్పుడే ఒక్కొక్క చక్రాస్ది నీట్గా సపరేట్గా రికార్డింగ్ చేసి దాన్ని నేను నా వెబ్సైట్లో ఇస్తాను మీకు యాక్సెస్. మీరు నా వెబ్సైట్ ఇంకా నేను మీకు చెప్పలేదు కదూ, సారీ లేట్గా చెప్తున్నాను. నా వెబ్సైట్ పేరు sa7heal.com, sa7healheal.com, sa7heal.com. మీరందరూ గూగుల్లోకి వెళ్ళి sa7heal.com అని ఇక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది చూడండి. sa7heal.com అని టైప్ చేయండి, ఓపెన్ అవుతుంది. అక్కడ ఇంగ్లీష్, కన్నడ, Telugu అని ఉంటుంది. Telugu మీద ప్రెస్ చేయండి, నా వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. అక్కడ ఏ ఏ కోర్సులు ఉన్నాయి అంతా చూస్తారు. నా వెబ్సైట్ చూసేసి మీకు ఎలా నచ్చింది అనేది కింద కామెంట్లో చెప్పండి, నాకు తెలుస్తుంది మీరందరూ నా వెబ్సైట్ని చూశారు అనేసి. సో ఇదండి విషయం. మీ లైఫ్ని మీరు మార్చుకోవాలి అంటే ఈ ఈజీ మెథడ్ ఉంది, ఈ కోర్స్ని నేర్చుకోండి. సో అందరూ వస్తున్నారు అని అనుకుంటున్నాను. రండి లైవ్లో కలుద్దాం జూమ్లో. ఈ కోర్స్ నేర్చుకొని మీ లైఫ్ని మీరు ఎలా మార్చుకుంటారంటే మీరు మీ ఫ్యామిలీ అందరూ ఎప్పుడూ ఆనందంగా ఉండేలాగా, ఆరోగ్యంగా ఉండి అష్టైశ్వర్యాలని మీరు అట్రాక్ట్ చేసేలాగా ఉండాలని నేను యూనివర్స్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడితో సెలవు తీసుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు thank you so much. Bye.
చాలామంది మనీ మ్యాగ్నెట్ బ్రాస్లెట్ అడుగుతున్నారు కదండి. ఇది చూడండి ఎంత ప్యూర్ ఒరిజినల్ చూడండి. చూడండి చక్కగా సిట్రిన్, పైరెట్, తర్వాత జిబు కాయిన్, అద్భుతమైన స్టోన్స్ అండి, న్యాచురల్ స్టోన్స్. చక్కగా చూడండి, సిట్రిన్ చూడండి ఎలా దగదగ మెరిసిపోతుందో, చాలా ప్యూర్ అనమాట, చాలా ప్యూరిటీ ఉంటుంది. ఈ జిబు కాయిన్ చూడండి అసలు ఎంత న్యాచురల్గా ఉందో. ఏంజల్ నెంబర్స్ ఉన్నాయి, ఏంజల్ సింబల్ ఉంది. చక్కగా మనీ అట్రాక్ట్ చేయడానికి చాలా బాగుంటుందండి. మీరు మనీ ఎవరికైనా ఇవ్వాలన్నా, మీ దగ్గరికి ఎవరైనా మనీ రావాలన్నా కానీ ఎవరి దగ్గర నుంచైనా చాలా అద్భుతంగా వర్క్ అవుతుంది. చక్కగా వీటిని మీరు ఈ విధంగా లెఫ్ట్ హ్యాండ్కి వేసుకున్నట్లయితే కనుక అద్భుతంగా అద్భుతంగా వర్క్ అవుతుంది.